నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం బండిఆత్మకూరు మండల కేంద్రంలో వైసీపీ శ్రీశైలం నియోజకవర్గం అభ్యర్థి ఎమ్మెల్యే శిల్పా చక్రపాణిరెడ్డి, నంద్యాల ఎంపీ అభ్యర్థి ఎంపీ పోచ బ్రహ్మానంద రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీశైలం నియోజకవర్గం ఎమ్మెల్యే శిల్పా చక్రపాణిరెడ్డి మాట్లాడుతూ,
మనమందరం కూడా ఈ ప్రభుత్వ హయాంలో ఎన్నో రకాలైన పథకాలతో ఈరోజు రైతు క్షేమంగా ఉన్నాడు. మనం చూస్తా ఉన్నాం, చంద్రబాబు నాయుడు వస్తే వర్షాలు రావు. వస్తాయా? వస్తాయా? రావు కాక రావు. 2004 కంటే ముందు చూశాం. ఆ రోజు మోహన్ రెడ్డి అన్న ఎమ్మెల్యే కాకముందు వట్టి కరువుతో అల్లాడిపోయాం, తాగడానికి నీళ్లు లేవు. 2014లో చూశాం, మహానుభావానికి 5 సంవత్సరాలు మళ్ళా పెత్తనం ఇస్తే మళ్ళా వట్టి కరువే. మనం చూస్తా ఉన్నాం, జగనన్న పాలనలో 5 సంవత్సరాలు కూడా బ్రహ్మాండంగా పంటలు పండించుకున్నాం. 2 కార్లని కూడా తెలియజేస్తా ఉన్నా, కేసీ కెనాల్ కింద కానీ అదేవిధంగా తెలుగు గంగ కింద కానీ. మీ అందరికీ మాటిస్తా ఉన్నా, ఒక లస్కర్గా పనిచేసే మీకు అందరికీ ఒక లస్కర్గా పనిచేసే నేను ఒక లస్కర్ లాగా మీకు వచ్చి డబ్బు, మీకు నీళ్లు వెలుగో నుంచి తక్కువైతే వారబందీ విధించి టైం ప్రకారం ఒక మీ జీతగాడు కూడా అంత పనిచేయడు. తెల్లవారుజామునే ఫోన్ చేసి 5 గంటలకి లేచి రైతాంగాన్ని ప్రతి గ్రామంలో మీకు ఎన్ని రోజులు నీళ్లు కావాలి, ఎంత సమయం పడుతుంది, ఎన్ని క్యూసెక్కులు నీళ్లు కావాలి అడిగి అడిగి పంట నష్టపోకుండా చేశానా లేదని మిమ్మల్ని ఒక్కసారి అడుగుతా ఉన్నా. అదేవిధంగా చూస్తా ఉన్నారు, కేసీ మనం తెలుగు గంగ లైనింగ్ పనులు అయిపోయినాయి. 2 కార్లకు నీళ్లు ఇచ్చే బాధ్యత చక్రపాణి రెడ్డి తీసుకుంటారు రైతాంగానికి. ఇప్పటి నుంచి లైనింగ్ పనులు అయిపోయినాయి కాబట్టి మీకు తోడుగా, రైతన్నకు తోడుగా చక్రపాణి రెడ్డి మీ అండగా ఉంటాడు, పోచా బ్రహ్మానంద రెడ్డి గారు మీకు అండగా ఉంటాడు. రైతాంగ సమస్యలపైన పోరాడతామని కూడా తెలియజేస్తా ఉన్నా. అదే కాదు, మనం చూసాం చంద్రబాబు నాయుడు పోతిరెడ్డి పాడొచ్చాడు, నీళ్ళు ఎనికివా, వానదేవుడు తొంగి చూసేటప్పుడు ఎనికివా. లోకేష్ వచ్చిపోయాడు, తండ్రి కొడుకులు వచ్చేందుకు 6 మాసాలు ఎగబెట్టా. మళ్ళా ఏదో నేను పోరాడి ఆ రోజు ఐఏబీ మీటింగులు కొట్లాడి నేను ప్రభుత్వంలో ఉన్నా కూడా ప్రతిపక్షంలాగా మాట్లాడి రైతాంగానికి నీళ్లు ఇవ్వకపోతే మన పార్టీలో ఉండడం ఎందుకు, మనం గవర్నమెంట్ ఎందుకు, ఇచ్చే తీరాలని పోరాడి పోతిరెడ్డిపాడు నీళ్లు ఎత్తిచ్చానా లేదని ఒక్కసారి రైతాంగాన్ని అడుగుతా ఉన్నా, ఎత్తిచ్చానా లేదా? అదేవిధంగా వెలుగోడు రిజర్వాయర్ 10 టీఎంసీలు నింపి మళ్ళా వారబందీ ప్రకారం ఎవరే గాని చక్రపాణి చూస్తా ఉన్నాడు నీళ్లు, రైతు బిడ్డగా ఆయనకి తెలుసు, అన్ని రకాలుగా ఏ టైంలో వదలాలో ఏ టైంలో వదలకూడదో తెలుసు అని నమ్మకం నా పైన ఉంచితే బ్రహ్మాండంగా 10 రోజులు నీళ్ళు ఇచ్చి వారం రోజులు బంద్ చేసి మీ పంటను కాపాడానా లేదా అని అడుగుతా ఉన్నా. మీరందరూ రైతన్నలారా, మీరు ఒక్క సహాయం చేయాలి నాకు. ఇప్పుడు 5 సంవత్సరాలు మీకు సేవ చేసుకున్నా, మేమిద్దరం సేవ చేసుకున్నాం. మీరు తప్పకుండా మీ ఆశీర్వాదం కోసం మీకు ఇక్కడికి వచ్చా. మీరందరూ బండాత్మకూరులో గతంలో 1400 పైన మెజార్టీ ఇచ్చారు. ఇచ్చారా లేదా? మీకు అందరికీ కూడా చేతులు ఎత్తి మరొక్కసారి నమస్కరిస్తా ఉన్నా. బండాత్మకూరు ప్రజలందరికీ మండల తరఫున దాదాపు 9000 పైన 10,000 ఓట్ల వరకు మెజార్టీ ఇచ్చారు. ప్రజానీకానికి, మండల ప్రజానీకానికి కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటా ఉన్నా, నమస్కరిస్తూ. అదేవిధంగా మీరు మళ్ళీ ఏ వర్షాలున్నా లేకపోయినా మీకు తోడుగా నీడగా నేను బాధపడతా ఉంటా. ఎప్పుడైనా మబ్బులు మనకు బాగా మేఘాలు ఎక్కువగా వచ్చేటప్పుడు ఈరోజు ఏమైనా వర్షం పడితే పంట నాశనం అయిపోతుంది అని బాధపడతా ఉంటా, దిన్నం చూస్తూ ఉంటా. కాబట్టి ఒక రైతు బిడ్డగా రాత్రి ఏమన్నా తెల్లవారితే చూస్తూ ఉంటా, వడగళ్ళ వాన ఏమన్నా పడిందా, రైతాంగం ఏమన్నా ఈరోజు బాగా ఎదురుగాలు వీసే ఏమన్నా పంట ఏమన్నా నష్టపోయామా అని రైతాంగం బిడ్డగా నేను ఎన్నోసార్లు ఆలోచిస్తూ ఉంటా, బాధపడతా ఉంటా. మీకు అందరికీ తెలుసు, మనం చంద్రబాబు నాయుడు తెచ్చుకుంటే మళ్ళీ మన గొంతుకు మనం ఉరేసుకునేట్టే. వరి రాదు, ఉరి వేసుకోవాల్సిందే మనం. వరి పండదు, ఉరి మాత్రం తప్పదు. కాబట్టి రైతన్నలారా, మీరు ఒక్కసారి ఆలోచించండి. ఇది రైతు ప్రభుత్వం. జగనన్న వచ్చిన తర్వాత వర్షాలు 5 సంవత్సరాలు పుష్కలంగా పడ్డాయి. రైతన్నలు ఎంతో కొంత బాగుపడ్డారు. ఈ సంవత్సరం ఒక పంటకే లక్షల రూపాయలు ఈరోజు రైతాంగం మిగిలించుకున్నారు. మళ్ళా రెండో పంట నేను చెప్పినా సుపాటి లాంటి వాళ్ళ వేసుకున్నట్టు ఆ మాట వినకుండా, చాలా మంది చెప్పినా వినకుండా లేదు.